కమాన్పూర్ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో సోమవారం జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని విశ్వవిజ్ఞాన్ వెల్ఫేర్ సొసైటీ సంస్థ వ్యవస్థాపకుడు మల్లారపు అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు మాట్లాడుతూ దేశ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన స్వామి వివేకానంద జీవితం, ఆయన ఆలోచనలకు యువతకు ఇప్పటికీ మార్గదర్శకంగా నిలుస్తున్నాయని వక్తలు పేర్కొన్నారు. చిన్న వయసులోనే దేశ సేవకు అంకితమైన ఆయన యువతలో ఆత్మవిశ్వాసం, దేశభక్తిని నింపిన మహోన్నత వ్యక్తిత్వమని కొనియాడారు. యువతీ యువకులు తమ జీవిత లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుని సమాజానికి సేవ చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కమాన్పూర్ గ్రామ సర్పంచ్ రంగు సత్యనారాయణ గౌడ్తో పాటు ముఖ్య వక్తగా జంగపల్లి రాజేష్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు మచ్చగిరి రాము, బీఆర్ఎస్ మండల కన్వీనర్ తాటికొండ శంకర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గడప కృష్ణమూర్తి, బీజేపీ సీనియర్ నాయకులు మట్టా శంకర్, ఇరుగురాళ్ల పోషం, జంగంపల్లి అజయ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గుర్రం లక్ష్మీమల్లు, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు నల్లవెల్లి శంకర్, నాయకులు అనవేన లక్ష్మీ రాజం, జంగపల్లి పెద్ద శ్రీనివాస్, జంగపల్లి సతీష్, కొమ్ము శ్రీనివాస్, చిప్పకుర్తి సతీష్, వార్డు మెంబర్లు మెరుగు కుమార్, గుంజపడుగు నవీన్, పచ్నూరి రాజుతో పాటు మల్యాల కుమార్, నాగరాజు, మల్యాల మహేష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఆదర్శవంతుడు, గొప్పవంతుడు, చదువుకున్న వ్యక్తి. ఆ రోజులనే, చదువులేని రోజులనే ఆయనే విద్యా అభ్యా అభ్యాసం చేసి మరియు యువతను అనేక రంగాల్లో మరి ముందు నడవాలని చూపినటువంటి వ్యక్తి మన వివేకానంద స్వామి గారు. మరి ఆ రోజులల్లే వారు అనేక పోరాటాలు చేసి మరి సామ్రాజ్యాన్ని వేలినటువంటి మహానాయకుడు మన స్వామి వివేకానంద గారు. మరి ఇప్పుడు పెద్దలు అందరూ మాట్లాడారు. వారి సూచనలు, సలహాలు తప్పకుండా నేను ఆలోచన చేసి ఏ విధంగా ఎట్లయితే మనం ముందుకు సాగుతామని చెప్పి మీ అందరి ఆలోచనకు అనుగుణంగా తప్పకుండా నా వంతు కృషి చేస్తానని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన మల్లారపు అరుణ్ గారికి నమస్కారం తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తున్నాను.